Hi everyone, welcome to my channel. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి నేను చేస్తున్న రెసిపీ వంకాయ అండ్ బంగాళదుంప కాంబినేషన్ కర్రీ అండి. మరి ఈ కాంబినేషన్లో కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. మరి ఎలా ప్రిపేర్ చేయాలో ఏంటో చూసేద్దాం. బంగాళదుంప వంకాయ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక మీడియం సైజు మూడు ఆనియన్స్ కటింగ్ చేసుకోవాలండి. మీడియం సైజు మూడు టమాటాలు కటింగ్ చేసుకోవాలండి. ఒక మూడు పచ్చిమిర్చి కూడా కటింగ్ చేసుకోవాలండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ పోపు కూడా వేసుకోవాలండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని రెడీ చేసుకుని అయితే ఇలా ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలండి. బంగాళదుంపలు ఇలా చెక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కటింగ్ చేసుకొని వాటర్లో వేసుకోవాలండి. కటింగ్ చేసి పెట్టుకున్న ముక్కలు ఇలా వాటర్లో వేసుకుంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయండి. ఇప్పుడు ఒక బౌల్తో వాటర్ తీసుకొని వాటర్లో వంకాయ ముక్కలు కూడా కటింగ్ చేసుకొని వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. మనకి చేదు రాకుండా ఉంటాయండి వంకాయ ముక్కలు. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాణీ పెట్టుకోవాలండి. బాణీ హీటెక్కిన తర్వాత కర్రీ సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీటెక్కిన తర్వాత కటింగ్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా పోపులు ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆయిల్లో వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుంది కర్రీ. ఆనియన్స్, పచ్చిమిర్చి లైట్ గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చాయి కదండి. ఇప్పుడు కటింగ్ చేసి పెట్టుకున్న ఇప్పుడు కటింగ్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసేసుకోవాలండి. టమాటో కూడా వేసేసుకున్నాము కదా. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి. టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి ఈ ఇంగ్రీడియంట్స్ అంతా కూడా ఇలా ఒకసారి బాగా కలుపుకుంటే అన్నీ కలిసి బాగా అయితే ఫ్రై అవుతాయండి. మనకి ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో అయితే బాగా ఫ్రై అయిందండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యిందో. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము కదా, మళ్ళీ ఒకసారి అయితే ఇలా బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, బాగా ఫ్రై అయితే అయిందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఇప్పుడు కటింగ్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేసుకుందామండి. అన్నీ ఇలా వేసేసుకోవాలి. వంకాయ ముక్కలన్నీ వేసేసాం కదా, ఒకసారి అయితే మళ్ళీ బాగా కలుపుకోవాలండి. వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు కటింగ్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు కూడా అన్నీ వేసేసుకుందామండి. వంకాయ ముక్కలు, బంగాళాదుంప ముక్కలు వేసేసాం కదండి. ఇప్పుడు ఒకసారి అయితే బాగా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలండి. పది నిమిషాల పాటు కర్రీ దగ్గరికి అయితే ఉడికించుకున్నాము కదండి. ఇప్పుడు టేస్ట్ సరిపడా తగినంత కారం వేసేసుకుందామండి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా